దేవుడిపై భక్తితో వెలిగించే అగర్బత్తి, సాంబ్రాణి వల్ల ఎలాంటి డేంజర్స్ ఉన్నాయో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆగండి ఆగండి, అప్పుడే ఒక కంక్లూషన్కి వచ్చి పూజల వల్ల నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని జడ్జ్ చేయొద్దు. ఒక్కసారి ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అగర్బత్తి, సాంబ్రాణి మన తెలుగు ఇళ్లలో ఒక హ్యాబిట్ కాదు, ఒక ఎమోషన్. కానీ ఈ ఎమోషన్ మన లంగ్స్పై ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో ఒక్కసారి అర్థం చేసుకుందాం. మనం రోజు వెలిగించే అగర్బత్తి, సాంబ్రాణిలో PM 2.5 అనే చాలా చిన్న పార్టికల్స్ ఉంటాయి. ఈ పార్టికల్స్ కంటికి కనిపించవు, కానీ డైరెక్ట్గా లంగ్స్ లోపలికి వెళ్తాయి. బ్లడ్లో కూడా మిక్స్ అవ్వగలవు. ఎస్పెషల్లీ క్లోజ్డ్ రూమ్లో అగర్బత్తి, సాంబ్రాణి వెలిగిస్తే ఇండోర్ ఎయిర్ క్వాలిటీ చాలా ఫాస్ట్గా వర్స్ లెవెల్కి వెళ్తుంది. సో సాంబ్రాణి, అగర్బత్తి స్మోక్కి రోజు ఎక్స్పోజ్ అయితే cough, throat infection, headache, asthma triggers, కిడ్స్లో breathing issues కూడా రావచ్చు. ఇది రోజు ఒక సిగరెట్ కాల్చడం లాంటి ఎఫెక్ట్ ఇస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు, ఆల్రెడీ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది ఇంకా రిస్కీ. అలా అని సాంబ్రాణి, అగరబత్తిని కంప్లీట్గా మానేయమనట్లేదు, దానికి సేఫ్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయని చెప్తున్నాను అంతే. మార్కెట్లో కౌడంగ్ సాంబ్రాణి, నో స్మోక్ అగర్బత్తీస్ అవైలబుల్గా ఉన్నాయి. వాటిని యూజ్ చేయండి. అండ్ క్లోజ్డ్ రూమ్స్లో అగర్బత్తి, సాంబ్రాణి వెలిగించే బదులు విండోస్ ఓపెన్ చేసి అదే పని చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. భక్తి పేరుతో మీ హెల్త్ని కాంప్రమైజ్ చేసుకోవాల్సిన పనే లేదు.